ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 32 నుంచి 35 అధ్యాయాలు. ఈరోజు మనము మొత్తం 9వ స్కందంలోని 46వ భాగం తెలుసుకుంటున్నాము. నరకకుండములు వాటి యందు ప్రవేశించు పాపులు పాపముల వర్ణన గురించి యమధర్మరాజు సావిత్రితో ఇంకా చెప్పటం మనం ఇప్పుడు తెలుసుకుంటాము. యమధర్మరాజు ఇంకా ఇలా చెప్తున్నాడు. దేవి, రాగి లోహములను దొంగిలించువాడు బీజకుండమను నరకమున పడతాడు. భారతదేశమున జన్మించి దేవతా విగ్రహములను ద్రవ్యమును అపహరించువాడు నిశ్చితముగా వజ్రకుండమను పేరుగల నరకమున నివసిస్తాడు. పదునైన వజ్రములతో అతని శరీరము దగ్ధమగుచున్నట్లుగా ఉంటుంది. దేవబ్రాహ్మణుల వెండిని గవ్యమును అంటే పాలు పెరుగు మొదలైన వానిని గవ్యమును పదార్థములను చిలుకలను దొంగిలించువాడు తప్త పాషాణమను నరకకుండమున పడతాడు. ఇది నిశ్చితము. అట్టివాడు 3 జన్మల వరకు తాబేలుగా, 3 జన్మలు శ్వేతకుష్టిగా, ఒక జన్మ కుష్టిగా, ఉజ్వలమగు పక్షిగా, తరువాత అల్పాయువుగు మానవుడిగా జన్మిస్తాడు. రక్త వికారముతో శూలరోగముతో అసహ్య వేదనను అనుభవిస్తాడు. బ్రాహ్మణుల దేవతల యొక్క ఇత్తడి కాంస్య పాత్రలను అపహరించిన వాడు తనకు రోమములెన్ని ఉన్నాయో అన్ని సంవత్సరములు తీక్షమైన పాషాణ కుండమున పడి ఉంటాడు. వ్యభిచారిణి వలన ఆమె ధనముతో జీవితము గడుపుచు ఆ అన్నమును తినువాడు లాలాకుండమను నరకమున పడి ఉంటాడు. నరక దుఃఖములను అనుభవించిన తరువాత మానవుడిగా పుట్టి నేత్రరోగము చేత శూలరోగము చేత కష్టముల పాలవుతాడు. సాధ్వి, బ్రాహ్మణుల దేవతల ధాన్యాదులచే సంపన్నమగు పొలములను తాంబూలములను ఆసనములను శయ్యను అపహరించిన పాపి అయిన మానవుడు చూర్ణకుండ నరకమున పడతాడు. ద్రవ్యమును హరించు పాపి చక్రకుండమను పేరుగల నరకమునందు పడతాడు. అక్కడ నా భటులు వానిని కర్రలతో కొడుతుంటారు. గోవులను బ్రాహ్మణులను క్రూరదృష్టితో చూసువాడు దీర్ఘకాలము వరకు వక్రకుండమను నరకమునకు వెళతాడు. తరువాత 7 జన్మల వరకు వక్ర శరీరము కలిగి వికలాంగుడవుతాడు. దారిద్ర్యమతనిని చుట్టుకొంటుంది. నేతిని నూనెను అపహరించిన పాపి జ్వాలాకుండము అటులనే భస్మకుండము అను పేర్లు గల నరకమును పొందుతాడు.
సుగంధిక తైలమును, ఉసిరికను, ఇంకను ఉత్తమ సుగంధ ద్రవ్యములను అపహరించిన వాడు దగ్ధకుండమను పేరుగల నరకమున రాత్రింబవళ్ళు కాలుతుంటాడు. సాధ్వి, బలవంతుడగు వ్యక్తి ఇతరుల పైతృక భూమిని మోసము చేత, బలము చేత లేక అతనిని చంపి అపహరించిన వాడు తప్తసూచి అను పేరుగల నరకకుండమున పడిపోతాడు. అందు రేయింబవళ్ళు అతని శరీరము దహించుకొని పోతుంటుంది. సలసల కాగుతున్న తైలకుండములాగా ఆ నరకముంటుంది. అందు జీవుడు నిరంతరము కాలుతుంటాడు. కాలుచుండిన ఆ యాతనా శరీరము నశించదు. దీని తరువాత అతడు విష్టాయందు కీటకమవుతాడు. తరువాత భూమిహీనుడు దరిద్రుడుగా జన్మిస్తాడు. సాధ్వి, ఎంతో భయంకరముగా నిర్దయుడై ఖడ్గముతో జీవులను ఖండించువాడు, ధనలోభమున నరఘాతకుడైన వాడు, మానవులను హత్య చేయువాడు అసిపత్రమను నరకమున స్థానమును పొందుతాడు. నా దూతలు నిరంతరము అతని అవయవములను ఖడ్గముతో ఖండిస్తూ ఉంటారు. తిండి లేక అతడు వాపోయినప్పుడు నా దూతలు అతన్ని కొడుతూ ఉంటారు. తరువాత ఏడేడు జన్మలు మంతానమను జంతువుగా ఎక్కువకెక్కువగా పంది, కోడి, నక్క, పులిగా మారి 3 జన్మలందు తోడేలై పుడతాడు. మరి 7 జన్మలు కప్పగా జన్మిస్తాడు. దాని తరువాత అతడు భారతదేశమున దున్నపోతు శరీరమును ధరిస్తాడు. పతివ్రతామణి, గ్రామములను నరకములను తగులుబెట్టువాడు పాపి అవుతాడు. అట్టివాడు క్షురధారయను పేరుగల నరకమునకు వెళతాడు. 3 యుగముల వరకు అందులో ఉంటాడు. యమదూతలతని అంగములు ఖండిస్తూ ఉంటారు. తరువాత అతడు ప్రేతయోనియందు జన్మిస్తాడు. నోటి నుండి అగ్నిని క్రక్కుతూ అతడు జగత్తునందు పరిభ్రమిస్తూ ఉంటాడు. 7 జన్మలు మలభక్షకుడై, 7 జన్మలు పావురముగా, మరి 7 జన్మలు శూలరోగము కలవాడిగా, చీముకారుతున్న కుష్టివాడిగా పుడతాడు. ఇతరులను నిందించువాడు, ఇతరుల దోషములను వెతుకుటలో ఆసక్తిని చూపువాడు, దేవతలను బ్రాహ్మణులను నిందించువాడు 3 యుగముల వరకు సూచీముఖమను నరకమును పొందుతాడు. అక్కడ వానిని సూదులచే వాని అంగములన్నీ ఛిద్రములవుతుంటాయి. తరువాత తేలు, పాము, వజ్రవీటము, అగ్నిని వ్యాపింపచేయు కీటకముల యోనియందు ఏడేడు జన్మల వరకు తిరుగుతూ ఉంటాడు.
గృహస్థుల ఇళ్లకు కన్నములు వేసి వారి ఇళ్లలో జొరపడి లోపల ఉన్న వస్తువులను దొంగిలించువాడు, ఆవులను మేకలను గొర్రెలను అపహరించువాడు గోఖాముఖమను పేరుగల నరకమున పడతాడు. నా భటులతో దెబ్బలు తింటూ 3 యుగములతనికి అక్కడే ఉండవలసి వస్తుంది. సాధారణ వస్తువులను అపహరించువాడు నక్రముఖమను పేరుగల నరకమునకు వెళతాడు. నా దూతల చేత తన్నులు తింటూ అక్కడనే అతడు నివసిస్తాడు. దాని తరువాత అతడు శుద్ధుడవుతాడు. ఏనుగులను గుర్రములను గోవులను కొట్టువాడు, వృక్షములను నరుకువాడు మహాపాపి అవుతాడు. అతడు గజదంశమను పేరుగల నరకమున సుదీర్ఘకాలము నివసిస్తాడు. నా దూతలతనిని ఏనుగు దంతములచే నిరంతరము కొడుతూ ఉంటారు. తరువాత వాడు 3 జన్మలు ఏనుగుగా, 3 జన్మలు గుర్రముగా, 3 జన్మలు గోవుగా, మరి 3 జన్మలు మ్లేచ్ఛజాతి యందు పుడతాడు. దప్పిక కొన్న గోవు నీరు త్రాగుతున్నప్పుడు దానిని అతడు ఆపి దూరముగా తీసుకొని పోయినచో గోముఖమను పేరుగల నరకమునందు పడతాడు. అక్కడి స్థలములన్నీ కీటకములతో మసులుతున్న జలముతో నిండి ఉంటాయి. అతడు అందులో నిరంతరము కాలుతూ ఉంటాడు. దీని తరువాత దీర్ఘరోగిగా దరిద్రుడుగా అవుతాడు. శాస్త్రవచనముల మరుగున గోవులను, బ్రాహ్మణులను, స్త్రీలను, భిక్షకులను, గర్భవతులను వధించువాడు గమ్యమెరుగని స్త్రీ వెంట వెళ్ళువాడును మహానీచుడవుతాడు. అతనికి కుంభీపాక నరకమున నివసించవలసి వస్తుంది. నా దూతలు అతనిని నిరంతరము కొడుతూ పొడి పొడి చేస్తూ ఉంటారు. మండుచున్న అగ్నియందు, కంటకములయందు, మసులుతున్న నూనెయందు, ఎర్రగా కాలిన లోహమునందు, రాగియందు వానిని క్షణక్షణము పడవేస్తూ ఉంటారు. అతడు దానిని అనుభవించిన తరువాత గ్రద్దగా, పందిగా, కాకిగా, సర్పముగా పుడతాడు. తరువాత మలమునందలి కీటకమవుతాడు. ఎద్దుగా జన్మించి దాని తరువాత కుష్ఠిరోగి అవుతాడు. దారిద్ర్యము వానినెప్పుడూ వదలదు. సాధ్వి, భగవంతుడకు శ్రీకృష్ణుని ఆ స్వామి ప్రతిమయందు అన్యదేవతలు వారి విగ్రహములందు శివుడు శివలింగమునందు, సూర్యుడు సూర్యకాంతి మణియందు, గణేశుడు ఆ స్వామి ప్రతిమయందు సర్వత్రా భేదబుద్ధిని కలవానికి బ్రహ్మహత్య పాపమంటుతుంది. అది శాస్త్ర ఆదేశము. తన గురువునందు, ఇష్టదైవమునందు, జన్మనొసగిన తల్లియందు భేదబుద్ధి కలవాడు బ్రహ్మహత్య పాతకి అవుతాడు. విష్ణు భక్తులయందు, ఇతర దైవభక్తులయందు, బ్రాహ్మణులయందు, బ్రహ్మేతరులయందు భేదబుద్ధిని ఉంచువానికి బ్రహ్మహత్య దోషముంటుంది.
బ్రాహ్మణుల చరణోదకము, సాలగ్రామము ఒకే విధముగా పవిత్రములు. వాటి యందు భేదము చూపువాడు బ్రహ్మహత్య దోషి అవుతాడు. భగవంతుడగు శివుని నైవేద్యమందును శ్రీహరికి నివేదించిన నైవేద్యమందును భేదమును వెలిబుచ్చువాడు బ్రహ్మహత్య పాపి అవుతాడు. పరిపూర్ణతముడు భగవంతుడైన శ్రీకృష్ణుడు సర్వేశ్వరేశ్వరుడు. ఆ ప్రభువు సకల కారణములకు కారణమైనవాడు. సర్వాంతర్యామి అయిన ఆ ఆదిపురుషుని సకల ప్రాణులు ఆరాధిస్తారు. ఆ స్వామి రూపములు అనేకములు, మాయామయములు. ఆ ప్రభువు వాస్తవమునకు ఒకే ఒక నిర్గుణ బ్రహ్మ భగవంతుడగు శంకరునితో ఈయనను వేరుగా కల్పన చేసినచో అట్టివాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానుడవుతాడు. భగవతి యొక్క భక్తులయందు ఆ దేవికి సంబంధించిన శాస్త్రములందు ద్వేషబుద్ధిని చూపువానికి బ్రహ్మహత్య దోషము కలుగుతుంది. వేదములలో చెప్పిన దేవతల పితరుల పూజలను పరిత్యజించినవాడు, నిషిద్ధ కర్మలను ఆచరించువాడు బ్రహ్మహత్య దోషమును పొందుతాడు. భగవంతుడగు హృషీకేశుని అటులనే ఆ ప్రభువు మంత్రమును ఉపాసించువానిని నిందించువాడు బ్రహ్మహత్య దోషి అవుతాడు. ఆ ప్రభువు విగ్రహము ఆనందప్రదమగు జ్ఞానస్వరూపము, పవిత్రములలో పరమ పవిత్రము, వైష్ణవ జనులకు పరమ ఆరాధ్యము, దేవతల చేత సేవింపబడినట్టిది. అట్టి సనాతన భగవంతుడగు శ్రీహరిని పూజించక ఆ ప్రభువును విరుద్ధముగా నిందించువానికి బ్రహ్మహత్య పాపమంటుతుంది. దీనికి కారణము బ్రహ్మస్వరూపిణి మూల ప్రకృతి భగవతి భువనేశ్వరి సర్వశక్తి స్వరూప. ఆ మహాశక్తి సకల చరాచర జనని అని చెప్పబడుతుంది. సకల దేవతలు ఈమె స్వరూపమే. అందరూ నిరంతరము ఈ జననికి ప్రణమిల్లుతూ ఉంటారు. అట్టి సర్వకారణరూప భగవతి జగదంబను నిందించువాడు బ్రహ్మహత్య దోషులవుతారు. శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రీరామ నవమి, ఏకాదశి, శివరాత్రి, రవివార వ్రతము ఇవి ఎంతో పుణ్యప్రదములు. పరమ పవిత్రములైన ఈ 5 వ్రతములను ఆచరింపనివాడు చండాలుని కంటే అధిక నీచుడవుతాడు. బ్రహ్మహత్య చేసిన పాపి అవుతాడు. భారతీయుడు అంబువాచి యోగమున అనగా అర్ధ నక్షత్ర ప్రథమ చరణమందు భూమిని త్రవ్వినను, జలమునందు శౌచమును వదిలినను బ్రహ్మహత్యా దోషి అవుతాడు. సమర్థుడై ఉండి కూడా గురువును, తల్లిని, సోదరుని, సాధ్వి అయిన భార్యను, పుత్రుని, అనింద్యయగు పుత్రికను పోషించని వాడు బ్రహ్మహత్య చేసిన వాడవుతాడు. భగవంతుడగు శ్రీహరి యొక్క భక్తి నుండి వంచితుడవుతాడు. బ్రహ్మహత్య దోషి అవుతాడు. నిరంతరము శ్రీహరికి నైవేద్యము సమర్పించి భోజనము చెయ్యనివాడు భగవంతుడగు విష్ణువును, అలాగే పుణ్యప్రదుడగు పార్థివేశ్వరుని ఉపాసనయందు విముఖుడైన వాడు బ్రహ్మహంతకునిగా చెప్పబడతాడు. ఇంకా యమధర్మరాజు సావిత్రితో చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.